Hi, welcome back to my channel. నేను మీ దివ్య. ఈరోజు కూడా ఒక కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. కాకరకాయ అంటే చేదండి. ఆబ్వియస్లీ నేను కూడా ఇష్టపడను. కానీ ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ఒకటే రెసిపీ ఎందుకండి, ఇలాగ డిఫరెంట్గా ట్రై చేయండి. ఉల్లిగడ్డ కారం కాకరకాయ, కొబ్బరి కారం కాకరకాయ, ఎల్లుల్లిపాయ కారం కాకరకాయ, ఇలా ఫ్రైస్ అన్నీ ట్రై చేసాం కదా! కానీ ఒక్కసారి ఈ ఫ్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీకి ఒక ఫ్యాన్ అయిపోతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ సోదంతా ఎందుకంటారా, రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే చిన్న సైజ్ కాకరకాయని తీసుకోండి. ఎప్పుడు కూడా ఈ రెసిపీకి అయితే పెద్ద సైజ్ వాడద్దు. సో చిన్న సైజ్ కాకరకాయని తీసుకొని ఈ విధంగా ఘాటు పెట్టేసుకొని లోపల ఉన్న అంతా కూడా తీసేసుకోండి. ఒకవేళ గింజలు తినటం ఇష్టం ఉంది అనుకున్న వాళ్ళు ఇన్ కేస్ ఉంచుకోండి. లేదు అంటే మాత్రం ఈ లోపల ఉన్నదంతా కూడా మంచిగా స్పూన్తో క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని దీంట్లోకి మనం ముందుగా కాకరకాయలు కట్ చేసి వేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకొని చక్కగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా ఈ విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఒకవేళ కాకరకాయలు మీకు ఫ్రై అవడానికి టైం పడుతుంది అనుకుంటే ఆబ్వియస్లీ ఇది at least half an hour time తీసుకుంటుంది ఈ రెసిపీకి మాత్రం. ఎందుకంటే పేషెన్సీగా కలుపుకుంటూ చక్కగా కాకరకాయలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవటంతో పాటు లోపలంతా కూడా మనకి చక్కగా కుక్ అవ్వాలి. సో టైం అయితే టేక్ ఇన్ ప్రాసెస్. లంచ్ బాక్సెస్లోకి అయితే మాత్రం మీరు కొంచెం ముందుగానే ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలా కాకుండా అనుకుంటే చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. కాకరకాయలని ఇలా కట్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు ఆవిరి మీద ఉడకపెట్టుకోండి. ఇప్పుడైతే ఇందుట్లోకి నేనైతే ఒక బౌల్లోకి కొంచెం అంత ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి నేను తీసుకున్న కాకరకాయలకి సరిపోతుంది అనమాట. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని కొంచెం అంత జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వరకు ఇది కూడా దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఈ పౌడర్ అంతా కూడా నేను యాడ్ చేశాను కదా ఇందాక మసాలా పౌడర్ లాగా, సో అదే పౌడర్ అనమాట. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనకి కాకరకాయలు అనేది చూడండి ఈవెన్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, ఒక 15 మినిట్స్ పాటు ఆవిరి మీద కుక్ చేసుకొని తర్వాత ఇలాగ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకొంచెం తొందరగా అవుతుంది. లేదంటే ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి కాకరకాయని ఈ విధంగా ఒక 15 మినిట్స్ నుంచి ఒక 20 మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి చాకు పెట్టినా ఫోర్క్ పెట్టినా ఇలా స్మూత్గా దిగిపోవాలన్నమాట. సో అప్పుడే మనకి లోపల బాగా కుక్ అయినట్టు, పైన బాగా ఫ్రై అయినట్టు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మాడిపోకుండా ఉంటుంది. ఇలా కన్సిస్టెన్సీగా కలుపుకోవటం వల్ల అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట.
ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకొని జస్ట్లో ఫ్లేమ్‌లో ఒక 2-5 మినిట్స్ పాటు ఈ విధంగా కాకరకాయలకి మొత్తానికి చక్కగా స్టఫింగ్ లాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే పప్పులోకి, సాంబార్‌లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు నుంచి ఎవ్రీ సాటర్డే మన ఛానల్లో ఒక 3 రెసిపీస్ చెప్తాననమాట. వాటిలలో సబ్స్క్రైబర్ స్పెషల్‌గా ఎవరైతే ఎక్కువ రెసిపీస్‌కి కమెంట్ చేస్తారో ఆ రెసిపీని ఎవ్రీ సండే పోస్ట్ చేస్తాననమాట. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి.